గజ్వేల్ ప్రజలు ఏం ఆలోచిస్తుండ్రో ఏం చేస్తుండ్రో నాకు అర్థం కావట్లేదు. కానీ ఇప్పటికీ 2-3 సార్లు అసెంబ్లీ సమావేశాలు అయినాయి, ఒక్కనాడు అటెండ్ కాలే.
భయపడుతున్నావా ఇంకా? అని 4 లక్షల జీతం అవసరమా?
ఇప్పుడు రేపో ఎల్లుండో డిస్క్వాలిఫై అవుతాడు.
చేస్తారా?
ఎందుకంటే 2 సమావేశాలకు హాజరు కాకపోతే డిస్క్వాలిఫై చేయాలి. ఈ ప్రభుత్వానికి చెప్తున్నా నేను ఇవాళ, నువ్వు రా, ఇంట్లోకి వెళ్ళి రా, నువ్వు ఫామ్ హౌస్లోకి వెళ్ళి రా, నువ్వు పరిగెత్తిరా అని బతిలాడు కాదయా.
ఉందా? అడుక్కుంటారా? బిచ్చగాళ్ళను
నువ్వు ఆ ప్లేస్లో ఇంకోని డిస్క్వాలిఫై చేసి ఈ స్పీకర్ని మేము కోరుతున్నాం డిస్క్వాలిఫై చేసి ఆ ప్లేస్లో ఇంకోళ్ళని నియామకం చేస్తే గజ్వేల్ ప్రజలకి ఇంతో కొంత న్యాయం జరుగుతుంది.
ఇంకొని పెట్టు. న్యాయం జరుగుతుంది. వాళ్ళు కూడా తిరుగుబాటు చేయాలన్నా. గజ్వేల్ ప్రజలకు చీము నెత్తురు రక్తం ఉడకట్లేదా? మీ ఎమ్మెల్యే తాగి తిని పంటే కనీసం మీరు రా పో మా తరపున మాట్లాడు, మా గజ్వేల్ సమస్యలు ఇవి అని అడుగుతలేరంటే ఈ ఊళ్ళో ఓపిక భూమికి ఉన్న కంటే ఎక్కువ ఓపిక ఉంది. ముందు ఆ గన్మెన్లను తీసేయాలి, ఆ సెక్యూరిటీ, ఆ ఫెసిలిటీ, ఆ జీతము అన్ని తీసేయాలి కదన్నా. తాగి తిని పండడానికి 4 లక్షల జీతం తీసుకొని ఉంటాడు. ఇది ఏంది ఈ అరాచకం? ఇది ప్రజాస్వామ్యమా? ఇట్లాంటి వాళ్ళని జైల్లో పెట్టాలన్నా.
కాబట్టి నేను ఏమన్నా